టిడిపి నేత శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జుల సుధీర్ రెడ్డి వాలంటీర్లపై చేసిన వ్యాఖ్యలను పార్లమెంట్ సభ్యులు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవీవీ సత్యనారాయణ ఖండించారు బే కాలనీలోని నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్ని సేవలు అందుబాటులోకి తెచ్చారన్నారు కోవిడ్ సమయంలో వాలంటీర్స్ ప్రాణాలకు తెగించి పనిచేశారన్నారు ఈ వ్యవస్థను విమర్శిస్తూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా గతంలో దారుణంగా విమర్శలు చేశారని గుర్తు చేశారు నిస్వార్థంగా సేవలు అందిస్తున్న వాలంటీర్లను టెర్రరిస్టులు అంటూ వ్యాఖ్యానించడం చేయడం చాలా బాధాకరమని పేర్కొన్నారు తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు సమావేశంలో ఏపీఐఐసి డైరెక్టర్ ముల్లి అప్పారావు పాల్గొన్నారు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీ సుధీర్ రెడ్డి గారు మన వాలంటీర్ల కోసం వ్యాఖ్యలు చేయటం అనేది చాలా దారుణం చాలా బాధాకరం ఎందుకంటే మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజలకు ప్రతి సేవని కూడా అందుబాటులో తీసుకొచ్చిన గొప్ప విషయం మీరందరూ కూడా గమనించాలి ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క ప్రజలు కూడా మెచ్చుకుంటూ ఉన్నారు వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇవేళ మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా ప్రతి ప్రభుత్వ పథకం కూడా డైరెక్ట్గా లబ్ధిదారులకు చేకూరే విధంగా ఈరోజు ఆ వ్యవస్థ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థ ద్వారా ఈరోజు ప్రతి పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఎలిజిబిలిటీ ప్రకారం తీసుకుంటా ఉన్నారు ఈరోజు మేము పాదయాత్ర చేస్తూ ఉన్నాం పాదయాత్ర భాగంలో ఈరోజు కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ కార్యకర్తలకు కూడా ఈరోజు పెన్షన్ కానీ లేదంటే వేరే ఏదైతే ఇళ్ళ ఇళ్ల పట్టాలు కానీ అమ్మఒడి కానీ ఏ పథకాలు వచ్చినా సరే వాళ్ళకి ప్రాపర్గా అందిస్తున్న వ్యక్తులు వాలంటీర్లు అదేవిధంగా వైఎస్ఆర్సిపికి వాళ్ళ జీవితాలు త్యాగం చేసి పార్టీ రావాలని కష్టపడిన వైయస్ వైఎస్ఆర్సిపి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈరోజు ఒక మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు దాడితేనో లేకపోతే థౌజండ్ ఎస్ఎఫ్టీ దాడితేనో కూడా ఖరా ఖండిగా కూడా వాళ్ళకి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఎవరో కూడా ఏ పథకం ఇవ్వట్లేదని మీరు గమనించాలి అంటే అంత నిజాయితీగా ఈరోజు ఒక వ్యవస్థ నడుస్తూ ఉంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం టైంలో జన్మభూమి కమిటీల పేరుతో కమిటీలు వేసి పూర్తిగా వాళ్ళకి అనుకూలమైన కార్యకర్తల వరకే పెన్షన్లు ఇచ్చి వాళ్ళకి అనుకూలమైన వారికే పథకాలు ఇచ్చిన రోజులు మనం చూసాం అసలు ఏం పథకాలు ప్రభుత్వం నడుస్తున్నాయి ఏం పథకాలు వస్తున్నాయి ఉన్నాయి కూడా మా సాధారణ ప్రజలకు తెలియకుండా ఈరోజు వాళ్ళ నాయకులే మేనేజ్ చేసుకున్నారు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి చిన్న విషయాన్ని కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతే పథకాలు ప్రవేశపెడతా ఉందో అర్హత ఉన్న వాళ్ళు ఎవరు వాళ్ళకి ఏ అర్హత ఉంది వాళ్ళకి ఏం వస్తాయి ఏం రావనే విషయాన్ని వాలంటీర్లు పూర్తి స్థాయిలో వాళ్ళకి సర్వీస్ చేసి వాళ్ళు వాళ్ళకి అందిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈరోజు ఒడి కానీ చేతు కానీ అసరా కానీ ఇళ్ళ పట్టాలు కానీ ప్రతి ఒక్క పథకం ఏ పథకం అయినా సరే పెన్షన్ పథకం కానీ వాళ్ళకి అర్హత ఉన్న ప్రకారం వాళ్ళు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సర్వీస్ చేస్తూ ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా సర్వీస్ చేస్తున్న గొప్ప వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ ఈరోజు దాన్ని అందరూ ఒప్పుకొని తీరాలి ఈరోజు కరోనా సమయంలో కూడా ఈ వాలంటీర్లు అందరూ కూడా వాళ్ళ ప్రాణాలకు తెగించి ప్రభుత్వం ఏదైతే మందులు ఇస్తుందో వ్యాక్సిన్లు ఇస్తుందో ఎవరికైనా కరోనా ఇన్ఫెక్షన్ వచ్చిందో ఇలా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ ఉన్నారు ఈరోజు ఇలా గవర్నమెంట్ పథకాలు ఇస్తున్నారు ఇవాళ వాళ్ళు ఇచ్చే పథకాలను వివరిస్తూ ఉన్నారు ఇంత మంచి చేసే వాలంటీర్ వ్యవస్థనే వాళ్ళ పూరుస్త స్థాయిలో మొదటి నుంచి ఈరోజు అతను ఒకరే కాదు ఎమ్మెల్యే మాట్లాడి ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడనే కాకుండా కూడా గతంలో కూడా ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను దారుణంగా తిట్టిన వీడియోలు మన దగ్గర ఉన్నాయి ఈరోజు